అలాగే ఇక్కడికి ఈ యొక్క నాలుగు గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి అలాగే సత్యం మసూదన్ గారిని కూడా ఆపోయింది సంబంధించిన చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు ఎందుకంటే ప్రతి ఒక్కరికి పేరు పేరున నీతి నిజం అబద్ధం మూడే పాయింట్లు చెప్పాను కదా తిట్టాల తిట్టా కదా చంద్రబాబు నాయుడు గారు లేదా అటువంటి పార్టీలో నాకు నచ్చక నిరోజున పార్టీ మారాల్సి వచ్చింది అదే విధంగా మనం మా కుటుంబానికి అయితే ఆదరించారో అదే విధంగా ఆదరించాలని తర్వాత కూడా వైఎస్ఆర్ పార్టీలో మనం కూడా ఏ సమస్య వచ్చినా కూడా చిన్న సమస్య అయితే నిలదెందుతాను చిన్న సమస్య నిర్వహిస్తారో ఉంటాను ఇరవై నుంచి అందరూ కూడా చాలా మీకు ఏ సమస్య వచ్చినా నేను ఉంటా మొట్టమొదట భేషరతుగా ఏ కండిషన్స్ లేకుండా ఏ స్వలాపదీక్షను ఆశించకుండా మనస్సుకు గాయం కలిగి ఆ పార్టీలో నేను మనుగడ కొనసాగించలేను అబద్ధాలతోనూ మోసాలతోనూ నిండిపోయి ఉండే తెలుగుదేశం పార్టీతో దేనికి వేగలేను స్వచ్ఛందంగా నేను ఆ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాన్ని స్వీకరించి నా గ్రామ పంచాయతీలోని ప్రజల యొక్క సేవ చేయడానికి మీతో కలిసి ముందుకు నడుస్తానని చెప్పి భేషరత్గా పార్టీలోకి వచ్చినటువంటి బండి భాస్కర్ రెడ్డి గారికి వారికి వారితో పాటి వారి కుటుంబ సభ్యులకు అరుణయులకు బంధుమిత్రులకు స్త్రీ అందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు స్వాగతాన్ని కలుగుతా ఉన్నా ఈనాటి నుంచి భాస్కర్ రెడ్డి గారి యొక్క రాజకీయ బాధ్యత వారి గౌరవానికి వారి ప్రాధాన్యతకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బొద్దు నియోజకవర్గంలో ఏ నోటు లేకుండా చూసుకునే బాధ్యత నాది వారి బలం ఏమిటో నాకు తెలుసు వారి నిజాయితీ ఏమిటో నాకు తెలుసు వారి బలానికి తగినట్టు వారి నిజాయితీకి తగినట్టు వారి సుదీర్ఘమైన యాభై సంవత్సరాల అనుభవానికి తగినట్టు వారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత రాజమనులు ఎప్పుడు ఇస్తారని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా నేను ఒకసారి జత కట్టిన తర్వాత భాస్కర్ రెడ్డి గారి మాదిరి నామనస్తత్వం కూడా ఒక్కసారి సవాసం చేసిన తర్వాత జీవితం అంతా శాశ్వతంగా మరణించేంత వరకు స్నేహితులుగానే ఉండాల్సిన బాధ్యత ఉంది అది నేను ఇష్టపడతా దానికి తగ్గ జాగ్రత్తలు అన్ని కూడా నేను తీసుకుంటా ఎక్కడ సర్దుకోవాలనో అక్కడ సర్దుకుంటా ఎక్కడ మీ పంతాన్ని నెగ్గించాలనో లెక్కిస్తా ఎక్కడ ప్రజా సమస్యలు పరిష్కరించాలనో పరిష్కరిస్తా ఎక్కడ భాస్కర్ రెడ్డిని ఈ పెద్దశెట్టిపల్ల గ్రామ పంచాయతీ ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా ఏం చేయాలనో అది చెప్తా భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు నేను నమ్మినా నమ్మకపోయినా వాస్తవ వాస్తవ సత్యం ప్రజలారా సస్తే అబద్ధాలు ఆడడం నాకు రాదు అబద్ధాలు చెప్పను మొక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం నా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గానీ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గానీ నాకుండే పేరు అదే రాచమల్లు చాలా ముక్కుసూటిగా ఉంటాడు అబద్ధాలు మాట్లాడడు స్వాభిమానానికి కలిగి ఉంటాడు చెయ్యి చాతడు చెయ్యి ఇట్లే పెట్టాడు పేరే నాకుంది కాబట్టి ఒక గూటి పక్షలో గూటికి చేరినాయి కాబట్టి కలకాలం కలిసి ఉందామని భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీలో జరిగిన ఇబ్బందులు చెప్పినాడు ఆయన వాస్తవమే నాలుగు సంవత్సరాలు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ గా పనిచేస్తే చిట్ట చివరిగా మూడు నెలల ముందు వచ్చి గద్ద కోడి పిల్లలు తండకపోయినట్టు టికెట్ దగ్గపోయినాడు తెలుగుదేశం పార్టీలో వరదరాజరెడ్డి గారు అటువంటి వ్యక్తికి ఈ రోజు పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు జీర్ణించుకోలేని భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శుభ పరిణామం నేటి ఎన్నికల్లో శుభ పరిణామం నేటి ఎన్నికల్లో చౌడూరు దగ్గర మొదలుకుంటే చౌడూరు దగ్గర మొదలుకుంటే ఈ ప్రాంతంలో ద్వర్షాని పిల్ల వరకు తెలుగుదేశం పార్టీకి సరైన ఆదరణ లేకుండా పోయింది ఈ రోజు భాస్కర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఈ నాలుగు పంచాయతీలలో ఈ నాలుగు గ్రామాలను కానీ ఈ చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలలో భాస్కర్ రెడ్డి పార్టీ వీడిన తర్వాత రేపు ఎలక్షన్ జరుపుకునే దానికి జీతగాలను పెట్టుకోవాల్సి వస్తారో కాయలగాలను పెట్టుకోవాల్సి వస్తారో కూలి మనసులు పెట్టుకోవాల్సి వస్తారో వరదరాజరెడ్డికే ఆ భగవంతుడే విచారిస్తాడు భాస్కర్ రెడ్డి పార్టీని వీడిన తర్వాత ఆ నమ్మకం నాకు భాస్కర్ రెడ్డి పైన ఉంది నిబద్ధతతో కసిగా పట్టుదలగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఘనమైన విజయాన్ని పంచాయతీ రిపించేదాని కోసం అహనిసలు శ్రమిస్తాడనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది భాస్కరెడ్డి గారి ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మన ప్రీతమ ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి కూడా నేను తీసుకుపోయిన ఈ విషయాన్ని బండి భాస్కర్ రెడ్డి గారిని మన పార్టీ లేక ఆహ్వానిస్తా ఉన్నా సముచితమైన స్థానాన్ని ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా ఆయన తెలియజేసిన బండి భాస్కర్ రెడ్డి గారి గురించి ఆయన కూడా తెలుసు రాజకీయాలలో వీరి పాత్ర ఏంది వీరి ప్రముఖ ప్రముఖమైనటువంటి పాత్ర ఏంది రాజకీయాల్లో అని చెప్పి తెలుసు కాబట్టి మనస్ఫూర్తిగా ఆయన కూడా సందర్శించి పార్టీ లేక అని చెప్పి నాతో చెప్పడం జరిగింది అవినాష్ రెడ్డి గారిని కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి పొమ్మని చెప్పడం జరిగింది అనివార్య కారణాల వల్ల అవినాష్ రెడ్డి గారు ఈ రోజు రాలేకపోతూ నాకు కబురు పంపించినాడు మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖున ఇంటికి నేను భోజనానికి వస్తానన్నా నీవు నేను కలిసి భాస్కర్ రెడ్డికి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం భోజనానికి మనం పోవాల్సి ఉంటుంది అన్నగా మాట తెలియజేయని చెప్పినాడు మీ అందరి సమక్షంలో భాస్కర్ రెడ్డి ఆ మాట కూడా తెలియజేస్తా ఉన్నా ఇరవై ఎనిమిదో తారీఖున ముఖ్యమంత్రి గారి సోదరుడు జగన్మోహన్ రెడ్డి సోదరుడు అవినాష్ రెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారింటికి భోజనానికి వచ్చి వారితో మాట్లాడి వారి పార్టీలకు వచ్చిందుకు వారికి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మే పదమూడు తారీఖున జరగబోయే ఎన్నికల్లో మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఘన విజయంతో ఈ నియోజకవర్గం నుంచి నన్ను మళ్ళీ మూడోసారి అసెంబ్లీకి పంపించే బాధ్యతలో ఉండాలని భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా ఇంతే కాకుండా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా పెద్ద గ్రామ పంచాయతీకి సంబంధించి కక్షలకు కార్పణ్యాలకు దూరంగా విభేదాలకు వివాదాలకు దూరంగా గ్రామ నెలకొల్పే విధంగా ఈ గ్రామాన్ని చేసే విధంగా అందరిని కలుపుకొని ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రజలకు ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రజలకు అందిస్తూ అభివృద్ధి బాటలో ఈ పెద్ద గ్రామ పంచాయతీని ముందుకు తీసుకుపోయే బాధ్యత నేను గారి భాస్కర్ రెడ్డి గారి ఈ నాలుగు గ్రామ పంచాయతీల నాలుగు గ్రామాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఒక తల్లి పుట్టిన బిడ్డల్లాగా మీ క్షేమం కోసమే మీ సేవ కులమై పనిచేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మాట ఇస్తూ మరొక్కసారి ఎంతో సంతోషా ఉన్నాను ఈరోజు ఎందుకంటే భాస్కర్ రెడ్డి వదలపై ఉన్నప్పుడు కూడా కల్లూరు నాగేంద్రుడు చెప్పినట్టు నేను ఎప్పుడు అదేవాడిని భాస్కర్ రెడ్డి పంచాయతీ సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా నేను ఒక మాట చెప్పిన నేను ఒక మాట చెప్పిన నేను గెలిచిన తర్వాత కూడా ఏదో మా దగ్గరికి ఎవరు వచ్చి ఈ పంచాయతీలో మీరు భాస్కర్ రెడ్డి గెలిచి మర్మల్ని పొగిడేదాని కోసం కొంతమంది మాట్లాడుతూ గెలిచిన ఇది ఇంత గెలిచినే అట్ట అని చెప్పి అప్పుడు నేను ఒక మాట స్పష్టంగా చెప్పిన రెడ్డి ప్రయత్నం చేసినాడు మేము కూడా రెడ్డిని ఓడించేదానికి మనసా వాచా కర్మేనా ప్రయత్నం చేసినాం భాస్కర్ రెడ్డి మా మీద గెలిచేదానికి ప్రజాస్వామ్య మనసా వాచా కర్మ పనిచేసినాడు ఎక్కడ ఏ పరిస్థితుల్లో కూడా ఆయన తగ్గకుండా మాతో పోటీ పోటీ గెలవడానికి ప్రయత్నం చేసినాడు అయితే మీరు చెప్పినట్టు భాస్కర్ రెడ్డి గాలికి గెలిచిన మనిషి కాదు నేను స్పష్టంగా చెప్తా ఉన్నా మేము ఓడినాము భాస్కర్ రెడ్డి గెలిచినాడు అని మేము ఓడినాము భాస్కర్ రెడ్డి గెలిచినాడు తగిన తీర్పుకు రాచ రాస్తాడు మరో ఐదు సంవత్సరాల వరకు ప్రజలకు సేవ చేసి మళ్ళీ ఎన్నికల్లో భాస్కర్ రెడ్డితో తలపడడానికి ప్రయత్నం చేస్తామే తప్ప గెలిచిన భాస్కర్ రెడ్డి యొక్క ఆత్మాభిమానాన్ని చిన్నబుచ్చి విధంగా మాట్లాడడం నాయకులుగా మనకు తగదు మన నాయకులు ప్రత్యర్థులను నాయకులు మనతో పోటీ చేసినప్పుడు వారు శక్తివంతమైనటువంటి ఆరోగ్యకరమైన రాజకీయాలు చేసినప్పుడు వారి సుగుణాలను శ్లేఘించాల్సిందే తప్ప వారిని బలహీనపరిచి మాట్లాడడం వరదరాజు రెడ్డి లాంటి వారికి చెల్లు గాని మనలాంటి యువకులు అది చల్లదు అని చెప్పి స్పష్టంగా చెప్పిన అందుకే భాస్కర్ రెడ్డి యొక్క శక్తి సామర్థ్యాల పైన మాకు ఎప్పుడూ గౌరవం ఉంది ప్రజాసేవ ప్రజా సమస్యల పరిష్కారంలో వారు చూపించే చొరవ ఎప్పుడూ మాకు వారి పట్ల స్మరణ ఉంది కాబట్టి మనస్ఫూర్తిగా ఈ పార్టీలోకి వచ్చినందుకు చాలా సంతోషిస్తా ఉన్నా ఘనమైనటువంటి మెజార్టీ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు మీరు అందిస్తారని చెప్పి మిమ్మల్ని పేరు గుర్తు పెట్టుకుంటానని చెప్పి నా గుండెల్లో మిమ్మల్ని దాచుకుంటానని చెప్పి ఈ నాలుగు ఈ నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి పంచాయతీలో ఉండే ప్రజలు ఏ సమస్య మీద భాస్కర్ రెడ్డి ద్వారా కానీ మిగతా నాయకుల ద్వారా కానీ మమ్మల్ని కలిసిన ప్రతి సందర్భంలోనూ మీకు ఉపయోగపడే విధంగా ఉంటానని చెప్పి మాట ఇస్తూ భాస్కర్ ఒక మాట ఇస్తా ఉన్నా నీవు నేను కలిసి ప్రాణం ఉండేంత వరకు ఉన్నంత వరకు రాచములు నీతో ఒక అబద్ధం కూడా చెప్పడని మనం పూర్తిగా మాట్లాడతా ఉన్నాము